జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 31 వ్యాసుని రాజధర్మాలు విందాం. ఋషివర్య వైశంపాయన మహాశయ, మరి వ్యాసుల వారు కూడా చెప్పారు ధర్మాలు కదా, ఇప్పటికైనా మా ముత్తాత ధర్మరాజు రాజ్యపాలన చేస్తానని ముందుకు వచ్చాడా లేదా చెప్పండి. రాజా, ఇంకా ధర్మరాజు రాజ్యపాలన చేస్తానని ఒప్పుకోలేదు. అప్పుడు పారాశర్యుల వారు, పారాశర్యులు అంటే వ్యాసుల వారు, ఇలా చెప్తున్నారు మీ ముత్తాతకు. ధర్మరాజా, నీవు చాలా బాధలు పడ్డావు, చాలా వ్యధలు కూడా పడ్డావు. నీవు, నీ భార్య, నీ తమ్ములు 13 ఏండ్లు అరణ్యాలలోన అజ్ఞాతవాసాలు చేసి వచ్చారు. చాలా ఇడుములు పడ్డారు, నాకు తెలుసు. ఆనాడు వారికి నీవు కొన్ని ఉపశమన వాక్యములు చెప్పి ఉంటివి. నీ సోదరులకు నీ భార్యకు కొన్ని ధర్మమైన కోరికలే ఉన్నాయి, వాటిని నీవు తీర్చకపోవుట భావ్యము కాదు కదా. నీవు సంపాదించుకున్న ఈ రాజ్యాన్ని పరిపాలన చేసి నీ తమ్ములకి నీ భార్యకు ఆ భోగభాగ్యములు అనుభవించే యోగ్యత కలగజేయి. నీవు నీ భార్యతో కలిసి తమ్ములతో కలిసి చాలా అశ్వమేధ యాగం లాంటివి చేసి పుణ్యాన్ని సంపాదించుకోండి. అప్పుడు నీవు తప్పక మోక్షాన్ని పొందగలవు. గనుక నీవు అతిథి సేవ చేయకుండా, పితృదేవతల సేవ చేయకుండా, దేవతల సేవ చేయకుండా ఉండరాజు. న్యాయశాస్త్రము, తర్కశాస్త్రము, ధర్మశాస్త్రము తెలిసిన ప్రజల యొక్క మనోభావాలను నువ్వు తెలుసుకోవాలి. మంచి పరిపాలన నీ దేశ ప్రజలకు నువ్వు అందించాలి. రాజు అనేవాడు ధర్మంగా పాలన చేసి సక్రమంగా దండనీతిని ఉపయోగించాలి. నిజమైన దోషులకు శిక్షలు పడాలి, నిర్దోషులకు శిక్షలు పడరాదు. గనుక తగ్గ విచారణ ధర్మంగా చేసి దోషిపైన ఆరోపించబడినటువంటి ఆరోపణలు రుజువయ్యేట వరకు రుజువు కావడానికి సాక్షులను రెండు వర్గాల నుంచి విచారణ చేయాలి. అలాగే సాక్ష్యాధారాలు చూడాలి. అన్నీ చూసి అనుమానం లేని విధముగా నేర స్థాపన రుజువైతే అతనికి తప్పక తగిన శిక్ష విధించాలి. అలా ధర్మంగా రాజ్యపాలన చేసిన రాజుకు పుణ్యం వస్తుంది, పుణ్యలోకాలు వస్తాయి. ఈ లోకంలో కూడా అతనికి కీర్తి వస్తుంది. ఇంకా ధర్మరాజా, నువ్వు రాజ్యపాలన చేసి ప్రజల యొక్క ఆదాయంలో 6వ వంతుకు మించకుండా నీవు పన్ను వసూలు చేయాలి. ప్రజలను కన్న తండ్రి వలె కాపాడుతూ పరిపాలన చేయాలి. వారి పడన ప్రజలపైన నీకు కరుణ, దయ, దాక్షిణ్యాలు ఉండాలి. కన్న బిడ్డల వలె వారిని చూసుకోవాలి.
వారి యొక్క రక్షణ సంక్షేమము నీవు చూసుకోవాలి. అదే రాజు విధి. అప్పుడు నీకు పుణ్యంతో పాటుగా పుణ్యలోకాలతో పాటుగా కీర్తి కూడా వస్తుంది. వైశంపాయన మహాశయ, రాజు యొక్క ధర్మాలు చెప్తున్నారు వ్యాస భగవానుల వారు, ఇంకా చెప్పండి వింటాను అన్నాడు. అలాగే మహారాజా అని చెప్తున్నాడు వైశంపాయనుల వారు. ధర్మరాజా, రాజు అనేవాడు తానుకు రాజ్యం ఉన్నది, మహారాజును అధికారం ఉన్నది అని గర్వం పొంది అతడు ధర్మాచరణ చేయకుండా గర్వంతో అధర్మంగా రాజ్యపాలన చేసి అరిషడ్వర్గాలకు లోనై, కామ క్రోధాలకు లోనై, మనోవికారము మనోవ్యాపారము కలిగి పద్ధతి తప్పి పరిపాలన చేస్తుంటే, సరి అయిన న్యాయం ప్రజలకు చేయకుంటే, సరి అయిన విధానంతో దుర్మార్గులను దొంగలను శిక్షించకుంటే, ఇంకా నేరము చేయని నిరపరాధులను శిక్షిస్తే తగిన సాక్ష్యాలు ఆధారాలు చూడకుండా నేరస్థాపనతో నిందితుడు ఉంటే ఆ నిందితుడు తప్పు చేశాడా లేదా అనేది నిరూపణ కాకుండా అతడు నిర్దోషి అయితే అతనికి శిక్ష విధిస్తే రాజుకు ఆ పాపము విడిచిపెట్టదు. అలాగే రాజు తన స్వార్థ ఖర్చుల కొరకు, కుటుంబ ఖర్చుల కొరకు అధికమైన పన్నులు ప్రజల నుంచి వసూలు చేస్తే కూడా అతడు పాప పంకిలలో పడిపోతాడు. ఇంకా ఆపదల్లో ఉన్న ప్రజలను, రైతులను ఆదుకోకపోతే కూడా ఆ రాజుకు పాపం వస్తుంది. దొంగల నుంచి, దారి దోపిడీ దొంగల నుంచి, క్రూర మృగాల నుంచి ప్రజలను కాపాడవలసిన బాధ్యత రాజుకు ఉన్నది. దాన్ని తప్పించుకుంటే అతడు మరలా పాప పంకిలంలో పడిపోతాడు. రాజు వ్యసనపరుడై, స్త్రీలోలుడై, మద్యానికి మగువలకు బానిసై రాజ్య పరిపాలన విడిచిపెడితే అట్టి రాజు యొక్క పరిపాలన గాడి తప్పుతుంది. ప్రజలు అష్ట కష్టాలు పడతారు. ఆ పాపము చుట్టుకొని ఆ రాజు ఎన్ని జన్మలకు కూడా ఆ పాపాన్ని వదిలించుకోలేడు. ఎందువల్ల అంటే అతడు పన్ను రూపాన ఆ ప్రజల నుంచి డబ్బు వసూలు చేస్తున్నాడు, అనుభవిస్తున్నాడు. వారి రక్షణ శ్రేయస్సు చూడడం లేదు గనుక అతనికి పాపం వస్తుంది. ఆ ప్రజలు చేసే పాపములో నాలుగో వంతు పాపం ఆ రాజు అనుభవించవలసి వస్తుంది. ప్రజలు చేసిన పాపాలు నాలుగో వంతు రాజుకు రావడం వల్ల అతడు నరకానికి పోయి చాలా కాలం నరకంలోనే ఉంటాడు. దాంతోపాటుగా ఆ రాజుకు ఈ భూమిపైన అపకీర్తి మెండుగా ఉంటుంది. రాజు తన దేశ రక్షణ చూసుకోకపోయినా, రాజ్యంలో ధర్మంగా పరిపాలన సాగకపోయినా, సైనిక బలం దేశ బలం సరిగ్గా లేకపోయినా ఆ దేశ ప్రజలు ఆ రాజును క్షమించరు, ఎంతో కాలము ఊరుకోరు. విప్లవం వస్తుంది, రాజును తరిమి కొడతారు. లేకపోయినా కూడా పక్క దేశపు రాజులు వచ్చి యుద్ధం చేసి ఆ రాజును సంహరిస్తారు, ఆ రాజ్యాన్ని కబలిస్తారు. ఇది జరిగేదే. కనుక రాజు తన దేశాన్ని ధర్మంగా పరిపాలన చేయాలి. రాజు ఆ దేశ ప్రజలకు రక్షణ ఇవ్వాలి. క్రూర జంతువులు కానీ, దొంగలు కానీ, దుర్మార్గులు కానీ ఆ రాజ్యంలో ఎక్కువ కాకూడదు. ఎక్కువైన వారిని శిక్షిస్తూ ఉండాలి. ధర్మాన్ని స్థాపన చేయాలి. తన దేశ చుట్టూ ఉన్నటువంటి శత్రు రాజ్యాల యొక్క ఆలోచనలు, వారి పథకాలు రాజు తెలుసుకుంటూ ఉండాలి. చుట్టుపక్క ఉన్నటువంటి సరిహద్దు రాజ్యాలు తనపై దండెత్తుతాయేమో, యుద్ధానికి వస్తాయేమో అనే విషయం తెలుసుకోవాలి. ముందుగానే వారిని సంహరించాలి, తన దేశాన్ని కాపాడుకోవాలి. అలాగే దుష్టులు దుర్మార్గులైనటువంటి రాజులతో సంధి కూడా రాజు చేసుకోరాదు. యుద్ధమే తప్పనిసరి వస్తే విరోచితంగా రాజు అతని సైన్యము పోరాడి దేశాన్ని కాపాడుకోవాలి. అవసరమైతే ఆ యుద్ధంలో ప్రాణాలు వదిలినా కూడా ఆ రాజుకి గొప్పతనమే. అంతేగాని తన రాజ్యంలో కొంత భాగాన్ని ఇచ్చేసి సంధి చేసుకోవడం ఆ రాజుకు పాడి కాదు. ధర్మరాజా, శత్రు రాజ్యాల నుంచి తన దేశాన్ని, తన రాజ్యాన్ని కాపాడుకునుట, తన ప్రజలను ధర్మంగా పరిపాలన చేయుట కంట ఉన్నటువంటి మించిన ధర్మం ఏది రాజు అనేవాడికి లేదు. అదే ముఖ్యమైన ధర్మం. ధర్మరాజా, నీవు పుట్టుకతో క్షత్రియుడివి, స్వతహాగా రాజువి. నీకు దేశ పరిపాలనయే ధర్మము, దీన్ని నువ్వు కాదనలేవు. నీ భ్రాత దుర్యోధనుడు దుర్మార్గుడు, అతనితో నీకు సంధి పొసగలేదు. సంధికైతే ప్రయత్నం చేశావు, కానీ సంధి పొసగలేదు. యుద్ధానికే పురికొల్పాడు దుర్యోధనుడు. యుద్ధానికి వెళ్ళావు. యుద్ధంలో హింస తప్పనిసరిగా జరుగుతుంది, అది అనివార్యము. అందుకోసమని నీవు వాపోవుట ధర్మం కాదు. అంత మాత్రానికి నీవు రాజ్యపాలన విడిచిపెట్టి ఎలా నువ్వు అడవులకు వెళ్ళిపోతావు, ఎలా తపస్సుకు పోతావు? నీకు ధర్మము కాదే. నీ స్వధర్మమే రాజ్యపాలన చేయుట. పరధర్మానికి ఎలా పోతావు? నీకు ధర్మం కాదు కదా. నువ్వు ఇలా ఆలోచించుట తర్కలోపం కనుక అలాంటి ఆలోచన నీవు చెయ్యకు ధర్మరాజా. మహారాజా, హయగ్రీవుడు అనే మహారాజు పలు యుద్ధాలు చేశాడు, క్షత్రియుడు కాబట్టి. ఎప్పుడు యుద్ధంలో అతను వెన్నిచ్చి పారిపోలేదు. రాజ్య విస్తరణ చేశాడు. రాజ్యాన్ని సక్రమంగా, ధర్మంగా, శాసనబద్ధంగా పరిపాలన చేశాడు. యజ్ఞయాగాలు చేశాడు, క్రతువులు చేశాడు. వృద్ధాప్యంలో అతను శరీరంపై వ్యామోహాన్ని వీడి పరలోకం చేరుకున్నాడు. అక్కడ అతను శాశ్వతమైనటువంటి ఉత్తమ లోకాలు పొందాడు. రాజులకు యుద్ధాలు వస్తాయి, చేయాల్సిందే. అది క్షత్రియులకు రాజులకు ఆమోదయోగ్యమైనటువంటి ధర్మం. అందువల్ల జరిగే హింస కూడా ఆమోదయోగ్యమైన. ఇవన్నీ కూడా ధర్మ సంస్థాపనలో భాగమే గనుక హింస అహింసల గురించి తెలిపే అన్వీక్షిక లేదా అన్వీక్షకి అనే ధర్మాలు తెలిపే త్రయి, ఇంకా అర్థానర్థాలు తెలిపే వార్త, నయా నయాలు తెలిపే దండనీతి అనే నాలుగు క్షత్రియోచిత విద్యలను బాగుగా అభ్యసించి ఆ విద్యలలో పండితులు నిష్ణాతులైన వారిని మంత్రులుగా చేర్చుకొని వారి సహాయ సంపత్తులతో రాజ్యపాలన ధర్మంగా చేస్తే రాజుకు అది గొప్ప ధర్మము కాగలదు. అది రాజుకు మోక్షదాయకం కూడా కాగలదు. గనుక నీవు అట్లా చేసి మోక్షాన్ని పొందుము. గనుక నీవు ఇంకా ఈ విషయంలో చింత అనవసరము, చింత చేయకుము. తదుపరి చేయవలసిన కార్యాచరణకు ఉపక్రమణ చేయుము. ఈ భూమి నీకు భుజబలంతో యుద్ధంలో సంపాదించుకున్నది. దీనిని సక్రమంగా ధర్మంగా పరిపాలన చేసి నీ కురువంశానికి పేరు ప్రఖ్యాతి తెచ్చి నీవు కూడా కీర్తిని పొందుము, ధన్యుడు కమ్ము. అలాగనే నీ సోదరులు నీ భార్య కూడా పుణ్యజీవులు అవుతారు అని చెప్పారు వ్యాసులు వారు. అప్పుడు అంటున్నాడు ధర్మరాజు, మహాత్మా, రాజుగా చేయవలసినటువంటి కార్యాలు ఏవో నాకు సెలవియ్యండి అని అడిగాడు. జై శ్రీమన్నారాయణ.